Hi friends, welcome to my documentary. ఒక చదరపు గజం అంటే ఎంత? సో ఫ్రెండ్స్, ఒక గజం అంటే ఎంత? మనకి ఒక గజం అంటే 3 అడుగులు. ఒక గజం అంటే 3 అడుగులు. ఒక చదరపు గజం, ఒక చదరపు గజం అంటే మనకు ఏ విధంగా ఉంటుంది? సో ఈ విధంగా ఉందనుకుందాం. ఇది చదరపు గజం అనుకుంటే దీని మీనింగ్ ఏంటి? ఒక చదరపు గజం అంటే పొడవు ఒక గజం, వెడల్పు ఒక గజం. సో పొడవు ఒక గజం, వెడల్పు ఒక గజం ఉంటే దాన్ని ఒక చదరపు గజం అంటాం. కానీ మనకు ఒక గజం అంటే ఎంత? 3 అడుగులు. అంటే పొడవు 3 అడుగులు, వెడల్పు 3 అడుగులు. పొడవు 3 అడుగులు, వెడల్పు 3 అడుగులు. అప్పుడు ఒక చదరపు గజం అంటే ఏమవుతుంది? ఒక గజం ఒక గజం ఇంటూ ఒక గజం. సో మనకు ఒక గజం అంటే 3 అడుగులు. 3 అడుగులు ఇంటూ 3 అడుగులు. సో 3 అడుగులు ఇంటూ 3 అడుగులు, 3 ఇంటూ 3 అంటే 9, అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగులు. సో మనకు ఫైనల్గా ఒక చదరపు గజం అంటే ఏమొచ్చింది? 9 చదరపు అడుగులు. ఇది ఆన్సర్. ఒక చదరపు గజం అంటే 9 చదరపు అడుగులు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.